I T companies వచ్చాక మీలో కొంతమంది తెలిసి ఉండొచ్చు, తెలియపోయి ఉండొచ్చు. ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. టీజీఐఎఫ్ అని ఒక కాన్సెప్ట్ వచ్చింది చాలా ఏళ్ల క్రితం, రెండు వేల ఆరు అప్పుడు. టీజీఐఎఫ్ అంటే ఏంటంటే thank God it's Friday. Thank God it's Friday అంటే ఐదు రోజులు కష్టపడ్డాం, ఇప్పుడు ఆరో రోజు శుక్రవారం వచ్చింది. శుక్రవారం హాయిగా జీన్స్ ప్యాంట్ వేసుకోవచ్చు, పైన టీ షర్ట్ వేసుకోవచ్చు, సాయంత్రం పబ్బులకి వెళ్ళొచ్చు, కాసేపు ఎంజాయ్ చేసి శనివారం ఆదివారం మన ఇష్టం, రెండు రోజులు సెలవులు కదా. అందుకని ఆ కాన్సెప్ట్ వచ్చింది thank God it's Friday అని. మొత్తం ప్రతి కంపెనీ టీజీఐఎఫ్ అని కొట్టేవాళ్ళు. నేను కూడా అప్పుడు సత్యం కంప్యూటర్స్లో జనరల్ మేనేజర్ హెచ్ఆర్గా ఉద్యోగం చేసేవాడిని. ఎవడైనా ఫ్రైడే వచ్చిందంటే మొహాలు వెలిగిపోయాయి. ఫ్రైడే మధ్యాహ్నం టీంతో లంచ్, సాయంత్రం అయ్యేటప్పటికి T G I F, thank God it's Friday, let's enjoy అనుకునేవాళ్ళు. ఇది కొంతకాలం పోయిన తర్వాత ఒక కంపెనీ ఏం చేసింది, వాళ్ళ కంపెనీ గురించి చెప్పుకోవడానికి thank God it's Friday అన్న చోట తీసేసి thank God it's Monday, I'm coming back to my work అని పెట్టాడు. ఎంత పెద్ద భావం ఉందంటే దాంట్లో, సెలవు వస్తే ఆనందించాలా, పని చేస్తుంటే ఆనందించాలా? కానీ పని లేకపోతే బాధపడే మనం సెలవు లేకపోతే బాధపడే స్థితికి వచ్చాం కదా. సో మీ ఫెయిల్యూర్స్ నేను అందుకనే ఏం చేశా, టీజీఐఎఫ్ని నేను కొత్త రకంగా మార్చి thank God I failed అన్నా. ఎందుకంటే జీవితంలో ఓటమి లేనివాడు, అపజయం లేనివాడు జయం పొందినది ఎవరినైనా ఒకరిని చూపించండి. అలా ఎవడైనా వందలో ఒకడైతే వాడికి కేవలం సుడి తప్ప ఏమీ లేదు, అదృష్టం అంతే. ఆ అదృష్టం క్షణికమైంది, బెలూన్ లాంటి టప్పని పగిలిపోతుంది అది. ఎవడికి విజయం ఉంటుందంటే ఎవడైతే ఓటముల నుంచి పాఠాలు నేర్చుకుంటాడో వాడికి విజయం ఉంటుంది. తప్పు చేయడం తప్పు కాదు, తప్పు చేయడం తప్పు కాదు. వంద తప్పులు చేయొచ్చు, కానీ ఒకే తప్పు వంద సార్లు చేయకూడదు. ప్రతి తప్పు మన జీవిత పాఠం నేర్పించాలి. అందుకని నేనేం పెట్టాను, thank God I failed అని పెట్టాను. అంటే ఓడిపోయాను కాబట్టి, ఓటమి ఉంది కాబట్టి నా జీవితంలో నేను ఇప్పుడు రజనీకాంత్ టూ పాయింట్ ఓ చూసారా మీరు? విన్నారా సినిమా రజనీకాంత్? హలో హాయ్ అనాలి, hello hi. Rajinikanth two point O చూసారా మీరు? విన్నారా పోనీ? అది రజనీకాంత్ టూ పాయింట్ ఓ, ఇది Pradeep sixty four point O. ఎందుకంటే ప్రతిరోజు కొత్త పాఠం నేర్చుకుంటాం, ప్రతిరోజు కొత్త పాఠం అప్డేట్ చేసుకుంటాం. మీరందరూ యాప్స్ వస్తే డౌన్లోడ్ చేసుకుంటామా? వర్షన్స్ అప్డేట్ చేస్తామా? హలో చేసుకుంటామా లేదా? అలాగే మన జీవితంలో కూడా వర్షన్ అప్డేట్ అప్డేట్ చేసుకోవాలి. So thank God I failed. A mistake is success in progress. ఎప్పుడైతే తప్పు జరిగిందో, road work is in progress అని పెడతారు కదా కట్టేటప్పుడు, ఓ ఈ తప్పు అయిందంటే మన విజయానికి ప్రోగ్రెస్లో ఉందని అర్థం అనమాట. మనం చేస్తే కదా తప్పు చేయటం మంచి చేయటం, బ్యాటింగ్కి వెళ్తే కదా సున్నా కొట్టడం వంద కొట్టడం. సున్నా కొట్టామంటే బ్యాటింగ్ దాకా వెళ్ళాం కదా.
ఇవాళ ఫస్ట్ ఇన్నింగ్స్లో కొడితే సెకండ్ ఇన్నింగ్స్లో కొడతాం మళ్ళీ కదా. So a mistake is a success in progress అన్నారు. ప్రతి తప్పు కూడా మనం చేసింది, ప్రతి అవరోధం కూడా అదొక విజయంలో వచ్చే చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే. ఇదే రోడ్డు రోడ్డు వేయకముందర రోడ్డంతా తవ్వేసి ఉంటే హైవే వేయకముందర తిట్టుకుంటూ రోడ్డు మీద ప్రయాణం చేసేవాళ్ళం. కానీ ఈ రోజున అసలు రోడ్డు వేసినట్టే మనకు తెలియదు, స్మూత్గా వంద కిలోమీటర్ స్పీడ్లో వస్తున్నాం. మీ జీవితం కూడా అంతే. ఇప్పుడున్న కష్టం ఇప్పుడే ఉంటుంది, భవిష్యత్తులో ఉండదు. ఓ అప్పుడు కష్టం ఉండేదా మాకు, ఓ నిజమే కదా అప్పుడు అలా ఉండేదా మాకని కొంతకాలం మబ్బులు తొలగిపోయిన తర్వాత కనిపించే చంద్రుడిలాగా సూర్యుడిలాగా మీ జీవితం కూడా ముందుకెళ్తుంది. కాబట్టి ప్రస్తుత పరిస్థితి గురించి ఆలోచించకండి, రేపటి పరిస్థితి గురించి మాత్రమే ఊహించండి, అంతమించి ఏం లేదు. సక్సెస్ అంటే ఏంటి? ఒక జీపీఎస్. ఇక్కడ కర్తలు రావాలంటే నేను జీపీఎస్ ఆన్ చేశా, కర్తలకు వచ్చాక మళ్ళీ ఇక్కడ ప్లేస్ రావాలంటే జీపీఎస్ ఆన్ చేశా. అలా మీరు కూడా జీపీఎస్ ఆన్ చేస్తే కష్టాలు ఉంటాయి, తప్పులు ఉంటాయి, అవరోధాలు ఉంటాయి, అపజయాలు ఉంటాయి. వీటన్నిటి దాటుకుంటే కర్తలు వచ్చినట్టు సక్సెస్ అనే గమ్యస్థానానికి పిన్ పాయింట్ మీ లైఫ్కి చేరుకుంటారు మీరు.